బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేటి నవీన కాల జ్ఞానమిది.
భూసారంబులు తప్పి పైరులు పంటలు జడుతవి అన్నాడు. పంటలు పండక రైతులు చాలా కష్టములందెదరన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేటి నవీన కాల జ్ఞానమిది.
ఆ 6 నెలలకు ఒక్కసారి ప్రసూతి అవుతారు అన్నాడు.
ఆహా
పుట్టిన శిశువు 3 రోజులకు ముచ్చట చెప్తాడన్నాడు.
అన్నాడు. బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేటి నవీన కాల జ్ఞానమిది.
ఆ గుచ్చుక బొట్ట పెళ్లి చేతము తప్పక చేతులు అన్నాడు. అందులోపల ఫలితము లేక ఆలు వదులుతారు అన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేటి నవీన కాల జ్ఞానమిది.
ఆ కోటి వేషములు వేసి తిరుగుతారు, కోటి వేషములు కోటి వేషములు వేసి తిరుగుతారు అన్నాడు.
కూటి కోసము
నాటకము జనులు తగ్గి బహుకృతులు అవుతారు అన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేటి నవీన కాల జ్ఞానమిది.
ఆడవారికి కీలు తీర్పులు అవలంబించుతవన్నాడు. పక్షవాదులకు భక్ష భోజనము సాక్షికి తీర్పులు అన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేటి నవీన కాల జ్ఞానమిది.
ఆ భారత రామాయణములన్నీ బావిల వేతులు అన్నాడు. బూటక కథలను పలుకుతున్నారు కాలము గడిపెదరన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేటి నవీన కాల జ్ఞానమిది.
ఆ వేద పాఠములు మరచి విప్రులు వేచడ పొందరన్నాడు. వేసే వర్ణము పఠనము చేయుచు వేచలు తిరిగెదరన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేటి నవీన కాల జ్ఞానమిది.
ఆ ముండలంత ముత్తైదలగుదురు ముదముత చూతురు అన్నాడు. ముండలకు ప్రజలంతా కలిసి పెత్తనమిచ్చెదరన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేటి నవీన కాల జ్ఞానమిది.
ఆ పల్లె పట్టణం ఒక్కటై మరి తల్లడిల్లుతది అన్నాడు. తల్లడ మందు తల్లిదండ్రులు పిల్లల విడిచెదరన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేటి నవీన కాల జ్ఞానమిది.
ఆ అకాల మృత్యువు చేత కొందరు హతమైపోతారు అన్నాడు. స్వయముగా వారే ప్రాణహత్యలు చేసుకుంటారని అన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేది నవీన కాల జ్ఞానమిది.
ఆ పంచాంగ సిద్ధాంతుల వ్రాతలు పాటు తప్పుతవి అన్నాడు. పాడుపడిన గుడి పూజలు చేయుట మొదలు పెట్టుతారు అన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యం జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేది నవీన కాల జ్ఞానమిది.
ఆ కులమత గోత్రములన్నీ శూన్యమై స్వయంవరం అని అన్నాడు. లగ్నకోటులకు వివాహము లేదని న్యాయము లేదని అన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేది నవీన కాల జ్ఞానమిది.
ఆ ఆడబిడ్డల సొమ్ములన్నీ అపహరించెదరు అన్నాడు. అడిగిన వారికి 6 నెలల శిక్ష, అడిగిన వారికి 6 నెలల కఠినంపు శిక్ష అని అన్నాడు.
బ్రహ్మం తాత చెప్పింది నిత్యము జరిగే సత్యమిది, తూచా తప్పక జరగబోయేది నవీన కాల జ్ఞానమిది. ఓ నాయనా, ఈ విధముగా విరాట్ కూతురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మాత్రము గరిమిరెడ్డి అచ్చమ్మ గారు కాలజ్ఞానం రాయుతుండగా చూసి ఇతడు సామాన్యమైన మానవుడు కాదు, స్వయముగా విష్ణువతారము విడిచి వచ్చినటువంటి యొక్క మహానుభావుడు అని తెలుసుకుని ఆ యొక్క గరిమిరెడ్డి అచ్చమ్మ గారు కాళ్లపై పడి ఇంకా ఏమడుగుతున్నదన్నయ్య?
ఆహా. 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 అవును. ఆహా. ఆహా.
ఓహో నాయన, ఈ విధముగా బ్రహ్మము గారు కాలజ్ఞానము చెప్పి మరలా వచ్చి శివాలయంలో కూర్చొని ఉన్నాడు.
ఆహా. ఆహా. ఆహా.
చూడవచ్చిన వారందరూ ఎవరింటికి వారు వెళ్లిపోయినారు.
ఆహా.
కానీ ఆ శివకోట తయారు చేయన బిడ్డ అయిన గోవిందమాంబ తండ్రి గారితో ఏమంటున్నది అంటే,
ఆహా. ఏమంటున్నది నాయన?
వినరా భారత వీర కుమార వీర బ్రహ్మ చరితం బలాబలి.
వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
ఆ బ్రహ్మము గారు కాలజ్ఞానము చెప్తుండ వినియే బలాబలి.
వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
ఆ బ్రహ్మము గారు కాలజ్ఞానము చెప్తుండ వినియే బలాబలి.
బలాబలి. వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
శివకోటయ్య చారిత గోవిందంబ ఇట్లు వలికే బరాబలి.
బలాబలి. వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
శివకోటయ్య చారిత గోవిందాంబ ఇట్లు వలికే బలాబలి.
బలాబలి. వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
ఓ నాయన నిన్న కాలజ్ఞానము బోధించిన మునిని బలాబలి.
బలాబలి. వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
ఆ నాయన నిన్న కాలజ్ఞానము బోధించిన మునిని బలాబలి.
బలాబలి. వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
ఆ మానసంబున వరించి మణికను వినుడి బలాబలి.
వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
అతనికి నన్ను ఇచ్చి పెండి ఆనందముతోడా బలాబలి.
బలాబలి. వినరా భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
ఆ చేయకున్నను నాదు బ్రతుకు సున్నయను వలికే బలాబలి.
భారత వీర కుమార వీర బ్రహ్మచరితం బలాబలి.
ఆ తరికిడలు తనిత.
ఓ నాయనా, ఈ విధముగా విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గర్భిణి లచ్చమ్మ గారింటి బయలుదేరి వెళుతుండగా అప్పుడు ఆ యొక్క శ్రీలక్ష్మీదేవి కూడా ఈ యొక్క విష్ణుమూర్తి అవతారం నుంచి భూలోకంలో అవతరించినాడు కదా, నేను కూడా ఆ భూలోకంలో అవతరించుట గాని అప్పుడు ఆ యొక్క శివకోటయ్యచారి గర్భములా జన్మించుట కొరకు అప్పుడు ఆ యొక్క శివకోటయ్యచారికి పుత్రికై జన్మించదట.
ఆహా. ఆహా. వెళ్తుండగా ఆహా. అవును. ఆహా. ఆహా. అవును.
అప్పుడు శివకోటయ్యచారి చండికాంబ ఇద్దరు పుణ్య దంపతులు కూడా ఈ యొక్క అమ్మాయిని ఎవరికిచ్చి పెళ్లి చేయవాలని చెప్పి అప్పుడు నిశ్చయించుకొని ఆ యొక్క పుణ్య దంపతులు ఇంకా ఏం చేస్తున్నారు అన్నయ్య?
ఆహా. ఆహా.
జయ సద్గురు ప్రభు మహారాజ్ కి.
ఏ ఎవరంటలేరు.
తందానా ఓ దేవనందనానా తందానా.
తందానా ఓ దేవనందనానా తందానా
కోటయ్య చారి అప్పుడు కోపము నొంది తాపము నొంది ఇట్లు పలికినారు.
తందానా తందానా ఓ దేవనందనానా తందానా
కోటయ్య చారి అప్పుడు కోపము నొంది తాపము నొంది ఇట్లు పలికినారు.
తందానా తందానా ఓ దేవనందనానా తందానా
ఆ గోవిందాంబ ఏమనుకుంటివి మాసిన తలయు కోటి పేగును ఇల్లు వాకిలి లేని వానిని ఎట్లు కోరినావు?
తందానా తందానా ఓ దేవనందనానా తందానా. ఓ నాయనా, ఈ విధముగా శివకోటయ్యచారి భార్య అయిన చండికాంబ ఇద్దరు దంపతులుండగా వారికి పుట్టినటువంటి యొక్క అమ్మాయి ఆ యొక్క శివాలయములో కాలజ్ఞానము చెప్పుతుండగా విని అతని తల్లిదండ్రుల వద్దకు పోయి, ఓ నాయన గారు, ఆ యొక్క శివాలయములో కాలజ్ఞానము చెప్పుతుండే యొక్క యోగీశ్వరుని నేను వివాహం చేసుకుంటాను గాని వేరే చేసుకోనని చెప్పుతుండగా ఆ యొక్క శివకోటయ్యచారి వానికి ఏమున్నది, వానికి ఇల్లు లేదు, వాకి లేదు, ఏమి లేని వారికి నేను ఎట్లా పెళ్లి చేస్తానని చెప్పి ఆగ్రమైన కోపంతో ఆ శివకోటయ్యచారి ఇంకా ఏమంటున్నాడు అన్నయ్య?
ఆహా. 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 అవును. ఆహా. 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 అంతే. ఆహా. ఆ.
తిరుగుతునుండును ఊరూరెప్పుడు అన్నము దొరకదు ఆ కలికెప్పుడు పడుకొనుడైనా నేల మీదనే పరుండవలె తల్లి.
తందానా తందానా ఓ దేవనందనానా తందానా
మహా చక్కని పిల్లవానిని ఎచ్చటనైనా చూసి వత్తును అష్టైశ్వర్యము గల్లవానికి ఆనందంతో నిన్ను ఇచ్చిను పెండి చేయగా తలిచినాను తల్లి.
తందానా తందానా ఓ దేవనందనానా.
అవ్వో లవ మాయవ్వ.
ఆహా,
అయిపోయింది కదా. నా పేరు నీకెందుకమ్మా, నా పేరు నీకెందుకమ్మా, నా గురు గుణమనుడమ్మా, నాథుడు గుణమాన్యుడమ్మ.
బలి బలి. బలి బలి.
ఆ ఎందులకు కొరగాని వాడు, ఆ ఎందులకు కొరగాని వాడు, ఆ ఉన్నాడు ఇక్కడ చూడు, ఆ ఉన్నాడు ఇక్కడ చూడు, ఆ ఐదుగురు మగ బిడ్డలమ్మ, ఆ ఒక్కటే ఆడపిల్లమ్మ, ఆ ఒక్కటే ఆడపిల్లమ్మ, ఆ ఆనందముగా చెప్పుదమ్మ, నా పేరు రూపవతి సుమ్మ, ఆ ఊరూరు తిరుగుతూ మీ ఊరికొచ్చి మీ ఊరు వెలుపల గుంటలేశాము.
బలి బలి. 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 బలనటి బలి తమ్ముడా సై మేలు బల నొయ్దానా.
ఆ తరిగిడ దింపనిట.
నాయనా.